గురువారం టీపీసీసీ ఉపాధ్యక్షులు బల్మురి వెంకట్ ఇల్లందకుంట మండలంలోని సిరిసేడు విలేజ్ లో ఇటీవల మృతి చెందిన కుటుంబాన్ని పరామర్శించడంతో పాటు ఇల్లంతకుంట మండల కేంద్రంలో ఇటీవల వివాహం జరిగిన నూతన జంటను ఆశీర్వదించారు అదేవిధంగా జమిగుండ పట్టణంలోని పలువురి వద్దకు వెళ్లి వారిని పరామర్శించడంతో పాటు పలు శుభకార్యాలకు హాజరయ్యారు అనంతరం ఎమ్మెల్సీ బల్మురి వెంకట్ మాట్లాడుతూ ఫామ్ హౌస్ లో పండుకున్న దుబాయ్ చంద్రశేఖర్ నిద్రలేపి బీసీల పట్ల టీఆర్ఎస్ పార్టీ ఉద్దేశం తెలపడంతో పాటు నలభై రెండు శాతం రిజర్వేషన్ల పట్ల తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే తెలియజేయాలని ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీలో ఒక టైరు కేటీఆర్ మరొక టైరు హరీష్లు మిగిలిన రెండు టైర్లను కవిత సంతోష్ రావులు గుంజుకుంటే కారు కొప్పుకోల్పై స్టీరింగ్ ఏమో ఫామ్ హౌస్లో పండుకుందని టీపీసీసీ ఉపాధ్యక్షులు ఎమ్మెల్సీ బలమూరి అన్నారు గురువారం జమ్మికుంట ఇల్లందకుంట మండల కేంద్రాలలో పలువురు కుటుంబాలను పరామర్శించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఖచ్చితంగా నెరవేరుస్తుందని స్థానికంగా ఉన్న శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి ప్రజలకు అందజేయవలసిన చెక్కులను అహంకారంతో కాంగ్రెస్ పార్టీని బదనాం చేయాలనే ఉద్దేశంతో తేదీ అయిపోయిన చెక్కులను అందజేస్తున్నాడని పేర్కొన్నారు హుజరాబాద్ నియోజకవర్గంలో బీసీ సామాజిక వర్గానికి చెందిన ప్రజలు ఎక్కువగా ఉన్నారని ఇక్కడి ఎమ్మెల్యే వారి పార్టీ బీసీ రిజర్వేషన్ పై తీసుకున్న నిర్ణయం తెలియజేయాలని డిమాండ్ చేశారు స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ పార్టీ నిజమైన కార్యకర్తలకు టికెట్లను అందజేసి స్థానిక నియోజకవర్గ ఇన్ఛార్జీ ప్రణవ్ బాబుతో కలిసి ప్రతి ఒక్క స్థానాన్ని గెలుచుకుంటామని అన్నారు ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రజలు బీఆర్ఎస్ పార్టీ చేసిన అవినీతి అక్రమాలపై మండిపడుతున్నారని ప్రతి గ్రామంలో కాంగ్రెస్ జెండా ఎగరవేస్తామని ధీమా వ్యక్తం చేశారు ఇక కాంగ్రెస్ పార్టీపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డికి ప్రజలు రాళ్లతో కొట్టి తగిన బుద్ధి త్వరలోనే చెప్తారని పేర్కొన్నారు అదేవిధంగా జమిగుంట పట్టణం నుంచి హైదరాబాద్ కు ఎక్స్ప్రెస్ బస్సు నడిపేందుకు మంత్రి పొన్నం ప్రభాకర్ దృష్టికి తీసుకుని వెళ్లి బస్సు సౌకర్యాన్ని ఏర్పాటు చేస్తానని అదేవిధంగా ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య సదుపాయాలను మెరుగుపరిచే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రితో మాట్లాడి చర్యలు చేపడతానని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో కొండగంటి మల్లయ్య ఎర్రబల్లి రాజేశ్వరరావు శ్రీకాంత్ విష్ణు రంజిత్తో పాటు తదితరులు పాల్గొన్నారు తప్పనిసరిగా హుజరాబాద్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే మేము ఇస్తా అని చెప్పిన గ్యారంటీలు మహిళలకు ఉచిత ట్రాన్స్పోర్ట్ కానివ్వండి ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ కానీ రెండు వందల యూనిట్ల కరెంటు కానీ సన్నబియ్యం కానీ ఇంద్రం మిల్లు కానీ అదేవిధంగా సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు కానీ అన్నీ కూడా క్షేత్రస్థాయిలో ప్రజలకి అందుతున్నాయి దానికోసం సంబంధించిన స్థానిక మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా కృషి చేస్తారు తప్పనిసరిగా పెండింగ్లో ఉన్న మిగతా గ్యారంటీలను కూడా తప్పనిసరిగా ఇంప్లిమెంట్ చేస్తాము కానీ ఉద్దేశపూర్వకంగా కొంతమంది వ్యక్తులు ప్రత్యర్థి పార్టీలు స్థానికంగా ఉన్న శాసనసభ్యుడు వాళ్ళు పదేళ్ళు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేసిందేం లేదు ఆయన ఎమ్మెల్సీ ఉన్నప్పుడు కూడా చేసిందేం లేదు ఉద్దేశపూర్వకంగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మంచి పనులు ప్రజలకు అందకూడదని చెప్పి దానికి ఉదాహరణ మొన్న కమలాపూర్లో ఏదైతే కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ షాదీ ముబారక్ చెక్కులు కానీ సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఏదైతే సరైన సమయంలో ప్రభుత్వం ఇచ్చినప్పుడు కూడా